రాజయోగ సంగ్రహం. కూర్మ పురాణంలో ఉన్న రాజయోగ సంగ్రహాన్ని స్వేచ్ఛగా అనువదించి క్రింద ఇస్తున్నాను. మనిషిని చుట్టుముట్టిన పాప పంజరాన్ని యోగాగ్ని భస్మం చేస్తుంది. జ్ఞానం పరిశుద్ధం కాగానే నిర్వాణం సిద్ధిస్తుంది. యోగం వల్ల జ్ఞానం కలుగుతుంది. తిరిగి జ్ఞానం యోగికి తోడ్పడుతుంది. యోగ జ్ఞానాలను రెండింటినీ అవలంబించే వ్యక్తి పరమేశ్వరునికి ప్రీతిపాత్రుడవుతాడు. రోజూ ఒకమారు, రెండు మార్లు, మూడు మార్లు లేదా సర్వవేళలా మహాయోగాన్ని అవలంబించేవారు దేవతలు. యోగం రెండు రకాలు: అభావయోగం, మహాయోగం. ఆత్మను శూన్యంగా నిర్గుణంగా ధ్యానిస్తే అది అభావయోగం. ఆత్మను నిష్కళంకం, ఆనందస్వరూపం, పరమాత్మతుల్యం అని ధ్యానిస్తే అది మహాయోగం. యోగి ఈ రెండిటిలో దేన్ని సాధన చేసినా ఆత్మ సాక్షాత్కారాన్ని పొందుతాడు. తాను సమస్త విశ్వము బ్రహ్మమే అన్న అనుభూతి యోగి పొందినప్పుడు మహాయోగానికి సాటి మరే యోగము రాదు. రాజయోగ అంగాలు ఎనిమిది. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధులు. సత్యం, అహింస, అస్థేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం ఇవన్నీ యమం. యమం సాధన చేస్తే చిత్తశుద్ధి కలుగుతుంది. మనోవాక్కాయ కర్మలతో ఎవరికి ఏ జీవికి బాధ కలిగించకుండా ఉండుట అహింస. అహింస కన్నా మించిన ధర్మం వేరే లేదు. తన వల్ల సృష్టిలో ఏ జీవికి ఎలాంటి హాని కలుగదు. కాబట్టి ఎలాంటి చిత్తవృత్తి వల్ల మనిషికి దివ్యానందం ఏర్పడుతుంది. సత్యం వల్ల కర్మఫలాలను పొందుతాం. సత్యం వల్లే సర్వం లభిస్తుంది. సత్యంలోనే సర్వం ఉంది. ఉన్నదాన్ని ఉన్నట్లుగా తెలపడమే సత్యం. దొంగతనంతో, బలాత్కారంతో ఇతరుల సొత్తు గ్రహించకూడదు. అదే అస్థేయం. మనోవాక్కాయ కర్మల్లో సర్వవేళలా సర్వావస్థల్లో పరిశుద్ధంగా ఉండటమే బ్రహ్మచర్యం. ఎంత గొప్ప కష్టంలో ఉన్నా ఎవరి వద్ద ఎలాంటి కానుక గ్రహించకుండా ఉండటమే అపరిగ్రహం. పరిగ్రహంతో మనిషి తన హృదయ శుద్ధిని కోల్పోతాడు, అల్పుడవుతాడు. ఈ సాధనలు యోగ సిద్ధికి తోడ్పడతాయి. శాస్త్రోక్త ప్రవర్తన, తపస్సు, స్వాధ్యాయం, సంతోషం, శౌచం, ఈశ్వర ప్రణిధానం అంటే ఆరాధన. ఉపవాసాలు మొదలైన వాటితో కలిగే ఇంద్రియ నిగ్రహం శారీరక తపస్సు.
వేదాధ్యయనం, మంత్రజపం వల్ల శరీరంలో సత్వశుద్ధి ఏర్పడుతుంది. ఇదే స్వాధ్యాయం. మంత్రజపం మూడు రకాలు. మంత్రాన్ని వినబడేలా ఉచ్చరించుట, పెదవులతో వినబడకుండా ఉచ్చరించుట, మంత్రార్థాన్ని భావిస్తూ మనసులోనే జపించుట. మొదటి రకం అధమం, మానసిక జపం ఉత్తమం. శౌచం రెండు రకాలు, బాహ్యం, ఆంతరికం. నీరు, మట్టి మొదలైన వాటితో స్నానం చేయటం బాహ్య శౌచం. సత్యాది సద్గుణాలు అలవరుచుకోవడం అంతఃశౌచం. ఈ రెండూ కావాలి. బాహ్యంగా అపరిశుద్ధంగా ఉంటూ మానసిక శుద్ధి కలిగి ఉన్నంత మాత్రాన చాలదు. బాహ్యం, ఆంతరికం రెండూ చేయటం సాధ్యం కాని పక్షంలో ఆంతరిక శౌచం శ్రేష్టం. అయితే యోగి కాదలిచే వ్యక్తి రెండు శౌచాలు తప్పక పాటించాలి. భగవంతుని సంకీర్తన, భావం, భక్తితో ఆరాధించటం ఈశ్వర ప్రణిధానం. యమ నియమాలను ఇదివరకే తెలుసుకున్నాం. ఇక ఆసనం. వక్షం, భుజాలు, తల వీటిని నిటారుగా స్థిరంగా నిలపటమే ఆసనంలోని ముఖ్యాంశం. ఇక ప్రాణాయామం. ప్రాణమంటే శరీరంలోని రకరకాల జీవశక్తులు. ఆయామ అంటే నిరోధించడం అని అర్థం. ప్రాణాయామం అంటే ప్రాణ వ్యాపార నిరోధం. ప్రాణాయామం మూడు రకాలు: సామాన్యం, మధ్యమం, ఉత్తమం. ప్రాణాయామంలో పూరక, రేచక, కుంభకాలని మూడు భాగాలుంటాయి. పన్నెండు క్షణాలతో మొదలయ్యే ప్రాణాయామం సామాన్యం. ఇరవై నాలుగు క్షణాలతో మొదలయ్యేది మధ్యమం. ముప్పై ఆరు క్షణాలతో మొదలయ్యేది ఉత్తమం. సామాన్య ప్రాణాయామంలో చెమట పడుతుంది, మధ్యమంలో శరీరం వణుకుతుంది, ఉత్తమంలో శరీరం భూమిని వదిలి పైకి లేస్తుంది. దివ్యానందం కూడా యోగికి లభిస్తుంది. గాయత్రి పరమ పవిత్ర వేదమంత్రం. ఈ విశ్వాన్ని సృజన చేసే పరమ పురుషుని ఐశ్వర్యాన్ని ధ్యానిస్తాం, అతను మాకు జ్ఞానోదయాన్ని కలిగించుగాక అనేది గాయత్రి మంత్రార్థం. ఈ గాయత్రి మంత్రాన్ని ఓంతో ప్రారంభించి ఓంతో ముగించాలి. ఒక్క ప్రాణాయామంలో గాయత్రిని మూడుసార్లు జపించాలి. శ్వాస వదులుట రేచకం, శ్వాస పీల్చడం పూరకం, శ్వాసను నిలుపుట కుంభకం. ప్రాణాయామం ఈ మూడింటితో కూడి ఉంటుందని గ్రంథాలన్నీ చెబుతుంటాయి. ఇంద్రియాలు బహిర్ముఖాలై బాహ్య విషయాలతో సంయోగం చెందుతుంటాయి. ఇంద్రియాలను విషయాల నుండి మరల్చి వాటిని స్వవశం చేసుకోవడమే ప్రత్యాహారం. ప్రత్యాహారం అంటే ఉపసంహరించుకొనుట, తనలో చేర్చుకొనుట అని అర్థం. మనసును హృదయ కమలంలో గాని శిరస్సులోని సహస్రారంలో గాని నిలుపుట ధారణ.
మనసు ఒక ఆలంబనాన్ని ఆశ్రయించి దానిలో లగ్నమై ఉన్నప్పుడు ఒక రకమైన వృత్తులు మనసులో కలుగుతాయి. ఈ వృత్తులను ఇతర వృత్తులు బాధించవు. ఈ ప్రత్యేక వృత్తులు స్పష్టపడుతున్న కొద్దీ ఇతర వృత్తులన్నీ క్షీణిస్తూ అంతరించిపోతాయి. తర్వాత ఈ ప్రత్యేక వృత్తులన్నీ ఏకవృత్తి దాల్చి ధ్యేయాకార వృత్తిగా మారి చిత్తంలో నిలిచిపోతాయి. ఇలా ధ్యేయాకార వృత్తి నిలపటమే ధ్యానం. ఏ ఆలంబన లేకుండా చిత్తం ఏక ప్రత్యయ ప్రవాహంగా మారితే అది సమాధి. ఈ స్థితిలో ధ్యేయ సహాయం ఉండదు, స్థల కేంద్రాల సహాయం ఉండదు. అయినా భావార్థం భాషిస్తూ ఉంటుంది. ధ్యేయంలో పన్నెండు క్షణాలు మనసును నిలిపితే అది ధారణ. పన్నెండు ధారణలు ఒక ధ్యానం, పన్నెండు ధ్యానాలు ఒక సమాధి. ఇది నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాలు. అగ్ని భయమున్న చోట, నీటితో ఎండుటాకులు రాలిన చోట, చీమలు పుట్టలు ఉండే చోట, క్రూర జంతువులుండే చోట, ప్రమాదకరమైన స్థలాల్లో, నాలుగు బాటలు కలిసే చోట, పెద్ద పెద్ద ధ్వనులు వినవచ్చే చోట యోగాభ్యాసం చేయవద్దు. ఇది ముఖ్యంగా భారతీయులకు వర్తిస్తుంది. దేహం నీరసంగా అనారోగ్యంగా ఉన్నప్పుడు, మనసులో దుఃఖం దైన్యం ఉన్నప్పుడు యోగ సాధన చేయవద్దు. ఇతరుల వల్ల బాధ కలగని రహస్య ప్రదేశాలకు వెళ్ళాలి. అపరిశుద్ధ స్థలాన్ని ఎన్నుకోవద్దు. రమణీయమైన స్థలాన్ని ఎన్నుకోవాలి. లేదా ఇంట్లోనే చక్కని గదిని సాధనకు ఉపయోగించాలి. మొదట ప్రాచీన యోగులకు నమస్కరించాలి. గురువుకు దైవానికి మొక్కాలి. ఆ తర్వాత యోగ సాధన మొదలు పెట్టాలి. ఇదంతా ధ్యాన విషయం. ఇక ధ్యేయం గూర్చి చెప్పుకుందాం. దాన్ని కొన్ని ఉదాహరణలతో వివరించుకుందాం. సుఖంగా కూర్చుండాలి. నాసికాగ్రంపై లక్ష్యం పెట్టాలి. ఇలా చేస్తే మనసు ఏకాగ్రమవుతుంది. నేత్రనాళులు వశమై చిత్తవృత్తులు ఆగిపోతాయి. దానితో సంకల్ప నిరోధం జరుగుతుంది. ఇదంతా ఎలా జరుగుతుందో ముందు ముందు చెప్పుకుందాం. ఇప్పుడు కొన్ని ధ్యాన విధానాలను గూర్చి చెప్పుకుందాం. తలపై కొన్ని అంగుళాల ఎత్తున ఒక పద్మాన్ని ఊహించుకోండి. జ్ఞానం దాని తంతువని, ధర్మం దాని కర్ణిక అని తలవండి. అష్టదళాలు అష్టసిద్ధులని, పరాగం త్యాగమని భావించండి. సిద్ధులను త్యాగం చేసి పరిపూర్ణ త్యాగాన్ని ఆశ్రయిస్తే మోక్షం లభిస్తుంది. ఓంకార స్వరూపుడు, వాక్ మానస గోచరుడు, సర్వేశ్వరుడైన ఆ పరాత్పరుణ్ణి ఆ పద్మం మధ్యలో ధ్యానించండి. మరొక రకమైన ధ్యానం గురించి వినండి. నీ హృదయాకాశం మధ్యలో ఒక జ్యోతి ప్రకాశిస్తూ ఉన్నట్లు భావించు. ఆ జ్యోతి నీ ఆత్మ అనుకో. ఆ జ్యోతి మధ్యలో దివ్య తేజస్సుతో వెలిగే కాంతిని ఊహించుకో. అది పరమాత్మ అనుకో. ఆ పరంజ్యోతిని ధ్యానించు.
బ్రహ్మచర్యం, అహింస, ఘోర శత్రువునందైనా దయచూపే క్షమ, సత్యం, ఆస్తిక భావం ఇవన్నీ రకరకాల చిత్తవృత్తులు. ఈ సద్గుణాలన్నింటినీ పూర్ణంగా అలవరుచుకోవాలి. అలవడకపోయినా భయం లేదు. సాధన కొనసాగిస్తూ ఉంటే ఇవన్నీ సిద్ధిస్తాయి. నిస్సంగుడు, క్రోధరహితుడు, భయరహితుడు, భగవదాయత్త చిత్తుడు, శరణాగతుడు, పవిత్ర హృదయుడైన భక్తుని అభిష్టాన్ని భగవంతుడు నెరవేరుస్తాడు. కాబట్టి జ్ఞాన భక్తి వైరాగ్యంతో పరమాత్మను ఆరాధించు. ద్వేషం లేనివాడు, సర్వభూతహితుడు, దయామయుడు, తనది అన్నది ఏదీ లేనివాడు, అహం మమతలు త్యజించినవాడు, సుఖ దుఃఖాల్లో సమచిత్తుడు, క్షమాశీలి, సంతుష్టుడు, యోగ నిరతుడు, సంయమం కలవాడు, దృష్ట సంకల్పుడు, ధృతిమంతుడు, తన మనోబుద్ధులను నాయందు ఉంచువాడు. ఇలాంటి భక్తుడే నాకు ఎంతో ప్రియమైనవాడు. దేని మీదను ఆధారపడనివాడు, పవిత్ర చిత్తుడు, కర్తవ్య నిర్వహణలో బద్ధ దీక్షితుడు, బాగోగులను లెక్క చేయనివాడు, లోకులకు వెరపు కలిగించనివాడు, లోకుల వల్ల భయం పొందనివాడు, హర్షం, క్రోధం, భయం, విషాదం అనే వాటిలో దేనితోనూ వికారం చెందనివాడు, ఇలాంటి భక్తుడు నాకెంతో ప్రియమైనవాడు. అపేక్షారహితుడు, శుచిమంతుడు, దక్షుడు అంటే ఏ కార్యానైనా ఆలసింపక చేయనివాడు, ఫల విషయంలో ఉదాసీనుడు, శోకరహితుడు, మానావమానాల్లో సముడు, ప్రశాంత చిత్తుడు, ప్రాప్తమైన దానితో సంతుష్టిపడువాడు, ప్రపంచమే తన ఇల్లుగా భావించేవాడు, స్థిర చిత్తుడు, ఇలాంటి భక్తుడే నాకెంతో ప్రియుడు. ఇలాంటి వాడే యోగి అవుతాడు.
నారదుడు దేవర్షి, సర్వలోక సంచారి. ఒకరోజు అరణ్యం గుండా వెళుతున్నాడు అతను. దారిలో ఒక వ్యక్తి కనిపించాడు. అతను ధ్యానంలో నిమగ్నుడై ఉన్నాడు. అతని చుట్టూ పుట్టలు పెరిగిపోయి ఉన్నాయి. ఆ వ్యక్తి నారదుణ్ణి చూశాడు. దేవర్షి, మీరెటు వెళ్తున్నారు అని అడిగాడు. కైలాసానికి అంటూ నారదుడు చెప్పాడు. అయితే ఒక చిన్న పని చేసి పెట్టండి స్వామి. ఆ పరమేశ్వరునికి నాపై ఎప్పుడు అనుగ్రహం కలుగుతుందో, నాకు ఎప్పుడు ముక్తి లభిస్తుందో కనుక్కుని రండి స్వామి అన్నాడు. సరే అని చెప్పి నారదుడు ముందుకు వెళ్ళాడు. కొంత దూరంలో మరొక వ్యక్తి కనిపించాడు. అతను ఆడుతూ పాడుతూ ఎగిరి గంతులు వేస్తూ నారదుణ్ణి చూసి, మునీంద్ర, మీరెటు వెళ్తున్నారు అని అడిగాడు. అతని కంఠం, చేష్టలు చాలా విచిత్రంగా ఉన్నాయి. కైలాసానికి అని నారదుడు చెప్పాడు. అయితే నాకెప్పుడు మోక్షం లభిస్తుందో కాస్త తెలుసుకుని రండి అని అతను కూడా ప్రార్థించాడు. నారదుడు సరేనని చెప్పి ముందుకు వెళ్ళిపోయాడు. కొంతకాలం తర్వాత నారదుడు ఆ మార్గంలోనే తిరిగి వచ్చాడు. ధ్యానం చేస్తున్న తాపసి నా విషయం ఏమైంది అని కుతూహలంగా ప్రశ్నించాడు. ఇంకా నాలుగు జన్మల్లో నీకు ముక్తి కలుగుతుందని ఆ పరమేశ్వరుడు చెప్పాడు అంటూ నారదుడు చెప్పాడు. నా చుట్టూ పుట్టలు పెరిగేదాకా ధ్యానించాను కదా, ఇంత సాధన చేసినా నాకు ఇంకా నాలుగు జన్మలకు గాని మోక్షం రాదా అని ఆ తాపసి వాపోయాడు. నారదుడు రెండవ వ్యక్తి వద్దకు వెళ్ళి, ఈ చింత చెట్టు ఉంది కదా, దీనికి ఎన్ని ఆకులున్నాయో అన్ని జన్మలు నువ్వింకా ఎత్తాలి, అప్పుడే నీకు ముక్తి అంటూ చెప్పాడు. దానికి అతడు, ఓహో, ఇంత త్వరగా నాకు ముక్తి లభిస్తుందా అంటూ ఆ వ్యక్తి ఆనందంతో పరవశించిపోయాడు. అదే క్షణంలో, నా ప్రియ భక్తుడా, నీకీ క్షణంలోనే మోక్షం ఇస్తున్నాను అంటూ దివ్యవాణి అతనికి వినిపించింది. అతని దీక్షకు, శ్రద్ధకు, విశ్వాసానికి అది ఫలం. ఎన్ని జన్మలైనా సాధన చేయటానికి అతడు సంసిద్ధంగా ఉన్నాడు. అయితే మొదటి వ్యక్తి మాత్రం మరి నాలుగు జన్మలు సాధన చేయాలనగానే కృంగిపోయాడు. యుగాంతాల పర్యంతం కూడా వేచియుండగలిగే కార్యదీక్షాపరునికే ఫలితం లభిస్తుంది సుమా.